కూటమి ప్రభుత్వం ప్రజలకు ఎన్నికలకు ముందు ఇచ్చిన హామీలను సూపర్ సిక్స్ లోని పలు హామీలను ఒకటి తర్వాత ఒకటి అమలు చేస్తుందని తెలిపారు. పెద్ద ఎత్తున సంక్షేమం మరియు అభివృద్ధి కార్యక్రమాలు అమలు అవుతున్నాయని, మున్సిపల్ శాఖ ద్వారా ప్రజలకు అందించాల్సిన సేవలను, కనీస సౌకర్యాల కల్పనకు కట్టుబడి ఉన్నామని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ పేర్కొన్నారు. రామాపురం డంపింగ్ యార్డ్ను మున్సిపల్ శాఖ మంత్రి, green and beautification chairperson Sugunamma, Yadav corporation chairman Narasimha Yadav, municipal అధికారులు తదితరులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మన రాష్ట్రంలో గత ప్రభుత్వం వదిలి వెళ్లిన ఎనభై ఐదు లక్షల టన్నుల లెగిసిని గత ప్రభుత్వం చేసిన ఆర్థిక అవకతవకల్లో పది లక్షల కోట్ల రూపాయల అప్పులను ఈ ప్రభుత్వానికి వదిలేసి వెళ్లారని తెలిపారు. ముఖ్యమంత్రి విజన్ ఉన్న నాయకుడు అని, గతంలోనే చంద్రబాబు నాయుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నప్పుడు క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాన్ని అమలు చేశారని తెలిపారు. అలాగే రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది సంవత్సరంలో స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగిందని, స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలను అనేక కార్యక్రమాలు చేశామని తెలిపారు. అనేక పరికరాలు కూడా మున్సిపాలిటీకి ఇవ్వడం జరిగిందని తెలిపారు. గత ప్రభుత్వం వాటిని పక్కన పడేసిందని అన్నారు. ఇప్పుడు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో ప్రకటించారని, మూడు వందల అరవై ఐదు రోజుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్తను క్లియర్ చేస్తామని తెలిపారు. అందులో భాగంగా పలుసార్లు సమావేశాలు, స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టామని, అలాగే చెత్తను క్లియర్ చేయడానికి పలు కంపెనీలు ముందుకు వచ్చాయని తెలిపారు. ఇప్పటి వరకు నలభై ఐదు లక్షల టన్నుల చెత్తను క్లియర్ చేయడం జరిగిందని తెలిపారు. ఇంకనూ రాబోయే మూడు నెలల్లో ముప్పై ఐదు టన్నుల చెత్తను క్లియర్ చేయడానికి వేగవంతంగా చర్యలు చేపడుతున్నామని తెలిపారు. సూపర్ సిక్స్ లో చెప్పిన హామీలను ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ ఉన్నాయని, లోటు బడ్జెట్లో ఉన్నా కూడా అనేక హామీలు అమలు చేస్తున్నామని, ఎన్టీఆర్ భరోసా, సామాజిక భద్రత పెన్షన్లను పెద్ద ఎత్తున పంచి లబ్ధిదారులకు అందిస్తున్నామని, నిన్న ఒక్కరోజే పదివేల కోట్ల రూపాయలు తల్లికి వందనం కార్యక్రమం క్రింద ఇంట్లో చదువుకునే పిల్లలకు ఎంతమంది ఉంటే అందరినీ చదివించడానికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల వంతున నిధులు జమ చేయడం జరిగిందని తెలిపారు. ఆగస్టు పదహైదు నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం సౌకర్యం కల్పించడం జరుగుతుందని తెలిపారు. అన్నా క్యాంటీన్లను పెద్ద ఎత్తున ఏర్పాటు చేసి పట్టణాలలోని రెండు లక్షల ఇరవై ఐదు వేల మంది పేదల ఆకలి తీరుస్తున్నామని తెలిపారు. నాణ్యమైన భోజనం ఐదు రూపాయలకే రుచికరంగా అందిస్తున్నామని ముఖ్యమంత్రి ఏర్పాటు చేసిన గొప్ప కార్యక్రమం ఇదని తెలిపారు. రానున్న కాలంలో ఈ రాష్ట్రంలో రెండు వందల నలభై అన్నా క్యాంటీన్లోనే కాకుండా మరిన్ని డెబ్బై అన్నా క్యాంటీన్లు ఏర్పాటు చేయనున్నామని తెలిపారు. గ్రామీణ ప్రాంతాలలో కూడా ఈ కార్యక్రమం అమలుకు చర్యలు చేపడుతున్నామని తెలిపారు. మనిషికి స్వచ్ఛమైన నీరు అందించాలని, పలు రకాల జబ్బులు కలుషితమైన నీరు నుంచి వస్తాయని, ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీటిని కొళాయి ద్వారా అందించే ఏర్పాట్లను జరుగుతున్నాయని తెలిపారు. ఈ కార్యక్రమంలో Tirupati నగరపాలక సంస్థ deputy commissioner Ramaraiah, municipal engineer Gomathi తదితర అధికారులు, ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు.
టిడ్కో విషయంలో గత ప్రభుత్వం మా మీద మా మా మీద కోపంతో పేద ప్రజలకి చాలా అన్యాయం చేసింది. ఎందుకంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారు నాకు ఈ పోర్ట్ఫోలియో ఇచ్చి ఒక మాట చెప్పారు, ప్రతి తల్లి తన బిడ్డలతో తన భర్తతో ఆనందంగా ఉండే ఇల్లు కట్టు నారాయణ, ఎంత ఖర్చు అయినా పర్వాలేదని. నేను అమరావతి రాజధాని కోసం అనేక దేశ విదేశాలు తిరిగా. అక్కడికి పోయినప్పుడల్లా ఇల్లు చూసా, అక్కడ వాళ్ళకి ఎలా కట్టింది అవన్నీ ముఖ్యమంత్రి గారు వివరించా. సార్, మన దేశంలో ఎలా కడుతున్నారు, ఇతర రాష్ట్రాల్లో ఎలాంటి టెక్నాలజీస్ ఉపయోగిస్తున్నారు, అయితే ఒక వంద రూపాయల నుంచి రెండు వందలు ఎక్కువ అవుద్ది షీర్వాల్ టెక్నాలజీ అని ఏడు లక్షల ఇల్లు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో శాంక్షన్ చేశాం. ఐదు లక్షలకి టెండర్లు పిలిచాం, టెండర్లు ఇచ్చాం, ఐదు లక్షలు టేకాఫ్ అయినాయి. అయితే గత ప్రభుత్వం వచ్చి రెండు లక్షల అరవై ఒక్క వేల నుంచి మిగతా క్యాన్సిల్ చేసింది. అయ్యన్నా కంప్లీట్ చేసిందంటే అయ్యి కంప్లీట్ చేయాల, మళ్ళీ ఒకటి మాకే వదిలేసింది. ఈరోజు అవి కంప్లీట్ చేయాలంటే రెండు లక్షల అరవై ఒక్క వేలు ఏడు వేల కోట్లు కావాలి. ఎందుకనంటే కొందరి పేరుతో లోన్ రైజ్ చేశాడు, వాళ్ళకి ఇల్లు ఇవ్వాల. ఎవరికైతే లోన్ రైజ్ చేశారో బ్యాంక్ వాళ్ళు ఇన్స్టాల్మెంట్ పంపిస్తుంటే ఎన్పీ అయిపోయింది. అందులో గవర్నమెంట్ ట్రైపార్టీ అగ్రిమెంట్ ఎన్పీ అయిపోయింది. అబ్బా, ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఎవరికైనా ఇల్లు ఇవ్వాలా లోన్ అంటే వాళ్ళు ఇవ్వటంలా, వాళ్ళు లబోదిబో కొట్టుకుంటున్నారు. సార్ మాకు ఇల్లు ఇవ్వలేదు, మాకు ఎవ్రీ మంత్ క్వార్టర్ త్రీ మంత్స్కి ఒకసారి వస్తుందంటే మొన్న నూట నలభై కోట్లు రాష్ట్ర ప్రభుత్వాన్ని కట్టేయమని ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే మొన్నే త్రీ డేస్ బ్యాకే వాళ్ళ తరఫున వన్ ఫార్టీ, ఎందుకంటే ఇల్లు ఇవ్వకుండా ఇన్స్టాల్మెంట్ కట్టడం అంటే దారుణం, కట్టేశాము. ఇప్పుడు యాక్చువల్గా బ్యాంక్స్ వాళ్ళు కూడా ఏదైతే బ్యాలెన్స్ ఇల్లు కట్టాలో దానికి యాక్చువల్ లోన్స్ ఇస్తామన్నారు, దాని మీద వర్కౌట్ చేస్తున్నాం. రేపు విజయదశమికి విజయదశమి రోజుకి యాక్చువల్గా నాలుగు వందల ముప్పై మూడు వందల అరవై ఐదు ఏదైతే ఉన్నాయో అన్నీ కంప్లీట్ చేస్తాం. కొందరికి ఏం చేశారంటే ఈ మూడు వందల అరవై ఐదు నాలుగు వందల ముప్పై ఇచ్చిన వాడికి ఒక సెంట్ ఇస్తామని సెంట్ ఇచ్చేశారు. ఇక్కడ ఇల్లు ఇలా, ఇక్కడ ఇగో ఇల్లు కూడా లేదు. వాళ్ళు ఏమంటున్నారంటే ఇప్పుడు మేము ఇది క్యాన్సిల్ చేసుకుంటాం, గందరగోళంగా ఉంది. నిన్నే టిడ్కో ఎండీ గారితో చాలా డీటెయిల్గా రివ్యూ చేశాను. రివ్యూ చేసి ఒక పదిహేను రోజులు ఈ మంత్ ఎండింగ్కి ఒక క్లారిటీ చేయండి, ఎవరు లక్ష రూపాయలు కట్టారు, ఎవరికి ఇల్లు ఇవ్వలేదు, ఎవరి దగ్గర లోన్ రైజ్ చేశారు, ఎవరికి ఇల్లు లేదు, ఆ డేటా తీశారు. కాబట్టి ఈ నెలాఖరికి రాష్ట్రంలో ఉన్న నూట నూట అరవై మూడు ప్లేసులు టిడ్కో హౌస్ టేకప్ చేసాం. నూట అరవై మూడు ప్లేసుల్లో టిడ్కో హౌస్లు ఏదైతే మీకు అందరికీ ఒక అబద్ధ భావనండి, లేకుంటే డబ్బులు కట్టేసేసారు, లక్ష కట్టిన వాళ్ళు ఉండారు, యాభై వేలు కట్టిన వాళ్ళు ఉండారు, మీ పేరుతో లోన్ తీసుకొని ఉన్నారు, ఇవన్నీ కూడా క్లియర్ చేయడం జరుగుతుంది.
అంటే డబ్బులు ఇచ్చేస్తారు, ఇల్లు
అంటే వాళ్ళకి ఇల్లు కావాలంటే ఇల్లు ఇస్తాము, లేదు మాకు ఇల్లు వద్దు డబ్బులు ఇచ్చేయమంటే వేరే వాళ్ళకి ఇల్లు అలాట్ చేసి వాళ్ళకి డబ్బులు ఇస్తాం.
తర్వాత సార్ ఫైనల్గా అంటే అమ్మ అమ్మ అదే తల్లికి వందనం సంబంధించి మున్సిపల్ సిబ్బందికి అంటే తక్కువ జీతం ఉన్న వాళ్ళు కూడా ఇవ్వట్లేదు అనేది ఒకటి ఉంది.
తల్లి కొందనం అంటే యాక్చువల్గా ఏదైతే నామ్స్ పెట్టుకున్నానండి ఆ నామ్స్ ప్రకారం ఇస్తున్నాం. యాక్చువల్గా ఏదైనా అంటే చూస్తాం.
Thank you.